Lal Darwaza Bonalu ఘనంగా ప్రారంభమయ్యాయి. సింహవాహిని ఆలయానికి భక్తులు భారీగా చేరుకుంటున్నారు. అమ్మవారికి ప్రత్యేక బోనాలు సమర్పిస్తున్నారు. ఇక బోనాల నేపథ్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు పోలీసులు. ఆలయం చుట్టూ సీసీ కెమెరా నిఘాను పెంచారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి, అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఎస్ వరలక్ష్మి, చూసుకోవచ్చు, అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహాకాళి ఆలయంలో బోనాల సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. భక్తులు కూడా తెల్లవారుజాము నుంచే అమ్మవారిని దర్శనం కోసం కూడా ఎంతో మంది కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. చూసుకోవచ్చు కూడా మనం ఆలయంలో మొత్తం కూడా భక్తుల కోలాహలంతో కనిపిస్తుంది. వైపు సందడి వాతావరణం కూడా కనిపిస్తుంది. భక్తులు ఎంతో మంది కూడా ఇక్కడ బోనాలు సమర్పిస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా సపరేట్ క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే సామాన్య భక్తుల కోసం కూడా ప్రత్యేకంగా క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేశారు. పూర్తిగా బందోబస్తు నిఘాలో ఇక్కడ అమ్మవారి దర్శనం కోసం చాలా మంది కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. చూసుకోవచ్చు, ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడనే మేకల బండ.
మేకలబండ. బోనం సమర్పించారు అమ్మవారికి, వెళ్తున్నారా లోపలికి?
ఇప్పుడు వెళ్తున్నాం.
బోనం అంటే అమ్మవారికి భోజనం. అమ్మవారికి ఎలాంటి భోజనం తీసుకొచ్చారు?
పరమాన్నము, ఆకుకూర, పెరుగు అన్నీ.
ఎప్పుడు సమర్పిస్తుంటారా లేకపోతే ఆనవాయితీగా? ఎవరెవరు వచ్చారు?
మా ఆడపడుచు, మా మేనకోడలు, అక్క.
కుటుంబ సమేతంగా వచ్చారనమాట. సో అమ్మ, మీరు ఎప్పుడు సమర్పిస్తుంటారా అమ్మవారికి భోజనం, లేకపోతే ఫస్ట్ టైం?
లేదు, ఎవ్రీ టైం సమర్పిస్తుంటాం.
సో ఎలా అనిపిస్తుంది అమ్మవారికి భోజనం సమర్పిస్తున్నా?
ఎవ్రీ ఇయర్ ఫేమస్ కదా, ఇంకా ఎవ్రీ ఇయర్ వస్తాం మేము కంపల్సరీ.
అమ్మవారి చరిత్ర ఏమైనా తెలుసా మీకు? అమ్మవారిని ఎప్పటి నుంచి కొలుస్తున్నారు?
చిన్నప్పటి నుంచి ఇక్కడే మాది.
సో చూస్తున్నాం కదా, చాలా మంది కూడా తన చిన్ననాటి నుంచే అమ్మవారిని దర్శనం చేసుకుంటాము, ఎంతో నిష్ఠగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలుస్తాము, ఏం కోరినా కూడా నెరవేరుస్తుంది ఆ చల్లని తల్లి, మా పైన ఎప్పుడు కూడా చల్లని చూపు ఉండాలని చెప్పేసి అమ్మవారిని సంవత్సరానికి ఒకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆషాఢ మాస బోనాలు ఎంతో సంబరంగా చేసుకుంటారు. ఈ ఆషాఢ మాసంలో చాలా మంది కూడా బోనాలు సమర్పిస్తూ ఉంటారు. అలాగే మేము కూడా బోనాలు సమర్పిస్తూ ఉంటాము. సుఖ సంతోషాలతో భోగ భాగ్యాలతో ఉండే విధంగా ఆ అమ్మ చల్లని చూపు కూడా మాపై ఉండాలని ఎంతో మంది కూడా భక్తులు ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు అని చెప్పేసి కొంతమంది భక్తులు చెప్తున్నారు. కొంతమంది దర్శనం చేసుకుని బయటకు వచ్చారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, దర్శనమైందా?
అయిందమ్మా.
ఎంత టైం పట్టింది లోపలికి వెళ్ళేసరికి?
ఒక గంట సేపు అయింది, చాలాసేపు అయింది.
గంట సేపు అయింది. సో గంట సేపు తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఎలా అనిపించింది అమ్మవారిని చూసిన వెంటనే? ఆ గంట సేపు పట్టిన కష్టం అంతా పోయిందా?
పోయిందమ్మా, చాలా మంచిగా అనిపించింది.
పోయింది.
అది చాలా మంచిగా అయింది.
దర్శనం మంచిగా అయింది. ఎవరెవరు వచ్చారు?
మా బిడ్డే నేను ఇద్దరం వచ్చినాం.
అమ్మవారికి భోజనం ఏం సమర్పించారు?
అన్నం, పెరుగన్నం.
పెరగన్నం. ఎప్పుడు పెడుతుంటారా ఆనవాయితీ ప్రకారమే? అంటే కొంతమంది ఏమైనా కోరిక కోరితే ఫస్ట్ టైం బోనం సమర్పిస్తారు, లేకపోతే ఆ ఆనవాయితీ ప్రకారం కుటుంబ సమేతంగా కూడా సమర్పిస్తుంటారు. మీరు ఎలా?
ఆనవాయితీ ప్రకారం చేస్తాం మేము. పెద్దలు ఎట్లా ఎట్లా చేస్తారో మేము అట్లా అట్లా చేస్తాం.
అమ్మవారి చరిత్ర ఏమైనా తెలుసా? అమ్మవారు చాలా ఏళ్ళ కిందటి నుంచి కూడా అమ్మవారి భక్తులు చాలా మంది ఉంటుంటారు. మూసీ నదికి వరదలు వచ్చినప్పుడు అమ్మవారు కాపాడింది, అప్పటి నుంచి కూడా బోనాలు సమర్పిస్తున్నారు. అమ్మవారిని అంటే ఉగ్ర రూపం నుంచి శాంతింప చేశారనమాట. ఇవన్నీ తెలుసా మీకు?
మాకు అవన్నీ తెలియదు అండి.
కానీ అమ్మవారు మాత్రం పవిత్రమైనది, అట్లానే ఏం కోరినా కూడా నెరవేరుస్తుందని తెలుసు.
తెలుసు, అదొక్కటి తెలుసు.
మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది.
సో చూస్తున్నాం కదా, చాలా మంది భక్తులు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. చాలా మంది కూడా ఇక్కడ బోనాలు సమర్పించే వారి సంఖ్య అధికంగా అవుతుందని చెప్పుకోవచ్చు. అంచెలంచెలుగా బోనాలు సమర్పించే వారి సంఖ్య ఇక్కడ ఎక్కువ అవుతున్న తరుణంలో కాస్త ఎక్కువసేపు దర్శనం అవ్వడానికి టైం పట్టే విధంగా ఉంది. కానీ అమ్మవారిని చూసిన వెంటనే ఆ కష్టం అంతా కూడా పోతుంది. గంట సేపు 2 గంటల సేపు నిలబడినంత సేపు కాస్త బాధగా ఉన్న ఆ అమ్మవారిని చూసిన వెంటనే ఆ బాధ మొత్తం కూడా పోయి ఆ చల్లని చూపు మా పైన పడగానే మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది అని చెప్పేసి చాలా మంది భక్తులు కూడా వారి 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 వ్యక్తపరుస్తున్నారు. కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, దర్శనం అయిందా?
అయిపోయింది.
అయిపోయిందా? ఎంత టైం పట్టింది? ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి మీకు?
అంటే ఏర్పాట్లు ఎప్పుడు ప్రతిసారి బాగానే ఉంటాయి ఇక్కడ. మేము ఇక్కడే ఉంటాము.
ప్రతిసారి అంటే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం, అంటే ఫస్ట్ టైం లాస్ట్ కేసీఆర్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి కూడా ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయని?
ఓకే, బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడే, మా ఇల్లు అదే, ఇక్కడే ఉంటాం.
ఎప్పుడు వస్తుంటారా? లేకపోతే అంటే దగ్గరే కదా ఇల్లు, అంటే ఆషాఢ మాసంలోనే వస్తుంటారా, లేకపోతే మిగతా ఎప్పుడైనా తీరిక దొరికినప్పుడు
మా తీరికతోటి వస్తాము, పూజలు చేయించుకుంటాము, అన్నీ అమ్మవారే మాకు అంతా ఇక. అన్నిటికీ మా అత్త అమ్మ ఉన్నప్పటి నుంచి అమ్మవారే, మా మామయ్య కాలం అప్పటి నుంచి ఇక మా బావలు అందరు అందరు ఇక్కడే ఇక అమ్మవారిది,
తరతరాల నుంచి కూడా అమ్మవారిని పూజిస్తూనే ఉన్నారు.
అమ్మవారికే పూజిస్తుంటాం.
ఎవరెవరు వచ్చారు?
మా ఫ్యామిలీ పెద్దగా ఉంది, ఇంకా లోపల ఉండరు బోనాలు
అవునా? బోనాలు సమర్పించారా?
సమర్పించినము అట్లా ఇంకా వాళ్ళ కోసం నిల్చున్నాం ఇక్కడ.
సో ఇక్కడ బోనం కూడా ఎత్తుకొని కనిపిస్తుంది, లోపల దర్శనం చేసుకుని వచ్చింది. ఆ అమ్మాయిని అడిగి తెలుసుకుందాం. అమ్మాయి, మీ పేరేంటి? దర్శనం మంచిగా అయిందా?
నా పేరు హన్సిక. దర్శనం బాగా అయ్యింది.
బోనం కుండ సమర్పించినట్టున్నారు. ఏమేమి సమర్పించారు అమ్మవారికి?
అమ్మవారికి ఇందులో నైవేద్యం ఉంటుంది, పరమాన్నం ఉంటుంది, అది సమర్పించాను.
పరమాన్నం
అంటే మట్టి కుండలోనే, ఒకప్పుడు మట్టి కుండలోనే బోనం సమర్పించే వాళ్ళు, కానీ ఇప్పుడు తరాలు మారే కొద్దీ కొంచెం బంగారు బోనాలు, ఈ బోనాలు ఎక్కువైపోయినాయి.
అవన్నీ పగిలిన చేసిన అనుమానం కదా, మట్టి కుండలు మన చేయి జారిన ఇంట్లో పెట్టుకున్న పగిలినా కానీ అమ్మవారికి చేసింది పగిలింది ఇట్లా కొన్ని ఉంటాయి కదా, అందుకే మేము ప్రత్యేకంగా తీసుకొని పెట్టేసుకుంటాం బోనం కోసం. అది వేరే వేరే దానికి వాడుకోము, ఓన్లీ బోనమే అమ్మవారి కోసం తీసుకొని పెట్టేసుకుంటాం.
సో చూస్తున్నాం కదా, మనము తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా బోనాల ఉత్సవాలు చేసుకుంటాం. అదే విధంగా చాలా మంది కూడా అనేకమైనటువంటి భక్తులు కూడా ఆ భగవంతుని దర్శించుకోవడానికి, ఆ జగన్మాతను దర్శించుకోవడానికి
లహరి, మంత్రి భట్టి విక్రమార్క
సర్వాంతర్యామి అని ఆ అమ్మవారిని అంటూ ఉంటాము.
ఆధ్వర్యంలో అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ జరిగేది. సో ఏ టైంకి వచ్చే అవకాశం ఉంది?
ఈశ్వరలక్ష్మి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరికొద్ది సేపట్లో ఇక్కడికి రాబోతున్నారని సమాచారం అందుతుంది. అలాగే పట్టు వస్త్రాలు కుటుంబ సమేతంగా కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి రాబోతున్నారని కూడా అనౌన్స్ చేస్తున్నారు ఎప్పటికప్పుడు కూడా. కానీ మరికొద్ది సేపట్లో 10-15 నిమిషాల్లో భట్టి విక్రమార్క ఇక్కడికి రాబోతున్నారు. కుటుంబ సమేతంగా కూడా ఆ జగన్మాతను దర్శించుకోబోతున్నారు. అలాగే కమిషనర్ కూడా ఇక్కడికి రాబోతున్నారని సమాచారం అందుతుంది. చూసుకోవచ్చు, విఐపీలు కూడా అందరూ ఈ రోజు ఒక్కొక్కరిగా అమ్మవారి దర్శనం కోసం విచ్చేసే అవకాశం ఉంది కాబట్టి పోలీసు బందోబస్తు మరింత కఠినంగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడికి ఎవరు కూడా రాకుండా వాళ్ళందరూ కూడా భక్తులకు ఎలాంటి ఆటంకం జరగకుండా, అలాగే ఇక్కడికి వచ్చేటువంటి విఐపీలు వచ్చినప్పుడు కూడా భక్తులకు అమ్మవారి దర్శనం చేసుకునేటప్పుడు సాఫీగా కూడా దర్శనం అయ్యేలా ఇక్కడ చర్యలు తీసుకుంటున్నారు. అక్కడ చూసుకోవచ్చు మనము ఈ అమ్మవారు చూసుకోవచ్చు, మహంకాళి అమ్మవారి మహోత్సవ వార్షికోత్సవాలు కూడా 116 సంవత్సరాలైంది. 116వ వార్షికోత్సవ సంబరాలు కూడా ఇక్కడ చేసుకుంటున్నారు. అలాగే ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇక్కడ వచ్చేటువంటి భక్తులు కావచ్చు, విఐపీలు కావచ్చు, ప్రతి ఒక్కరి గురించి కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఆలయం పక్కకి ఒక స్టేజ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని మహంకాళి దేవాలయానికి సంబంధించినటువంటి ఒక ఆలయం ఇక్కడ నుంచి ఇక్కడ ఆలయ కమిటీ మెంబర్స్ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. విఐపీస్ ఎవరైనా వచ్చినా లేకపోతే భక్తులు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి ప్రతిదీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఆలయ కమిటీ మెంబర్స్ కూడా ఇక్కడ వ్యవహరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చూసుకోవచ్చు, ఇక్కడ దర్శనం చేసుకొని కూడా అమ్మవారిని సాఫీగా దర్శనం చేసుకొని వాళ్ళందరూ కూడా ఇటువైపుగా ప్రయాణిస్తున్నటువంటి భక్తులను అయితే మనం చూస్తున్నాం. దాదాపుగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులైతే మాక్సిమము బోనాంకుండా ఎత్తుకొచ్చే వాళ్ళు కావచ్చు, సామాన్యంగా దర్శనం చేసుకునేటువంటి వాళ్ళు కావచ్చు, మాక్సిమం 1 అవర్ లోపల అమ్మవారి దర్శనం అయిపోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ బోనకుండ ఎత్తుకునేటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఇంకా త్వరగా అమ్మవారి దర్శనం కోసం పంపిస్తున్నారు. ఎందుకంటే బోనకుండ ఎత్తుకొని చాలా మంది ఎక్కువసేపు నిలబడలేరు కాబట్టి వాళ్లకు ఇంకా త్వరగా అమ్మవారి దర్శనం అయ్యేలా కూడా ఇక్కడ చర్యలు చేపడుతున్నారు. సో చాలా మంది కూడా ఉదయం నుంచి అంచెలంచెలుగా భక్తులు ఆ అమ్మవారి దర్శనం కోసం వస్తున్నారు. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఆ అమ్మవారిని దర్శించుకుంటే
ఎస్ లహరి, లైన్ లహరి చెప్పండి, హైదరాబాద్ జంట నగరాల్లో ఇవాళ బోనాల జాతర నెలకొంది, సందడి వాతావరణం కనిపిస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, బోనాల సంబరాలైతే అంబరాన్ని అంటుతున్నాయి. అత్యంత వైభవంగా కూడా నిర్వహిస్తున్నారు. భక్తులు, అనేకమైనటువంటి భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. అత్యంత శోభాయమానంగా కూడా ఇక్కడ కనిపిస్తుంది వాతావరణం అంతా కూడా. చూసుకోవచ్చు కూడా ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతుందని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా వివిధ రకాల ప్లేసెస్ నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. మొత్తం కూడా పాత బస్తీ మొత్తం కూడా బోనాల సంబరాలతో నిండిపోయిందని చెప్పుకోవచ్చు. మొత్తం కూడా పాత బస్తీలో చూసుకోవచ్చు, 23 దేవాలయాల్లో కూడా ప్రధానంగా 9 ఆలయాల్లో కూడా వివిధ రకాలైనటువంటి పూజలు, ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో చాలా మంది భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు కాబట్టి అధికారులు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నారు. ఎవరికి కూడా ఎలాంటి ఆటంకం జరగకుండా సాఫీగా దర్శనం అయ్యేటట్లు కూడా చర్యలు తీసుకుంటూ వాళ్ళకి భక్తులకు ఎలాంటి ఆటంకం జరగకుండా చూస్తున్నారు. కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మవారి దర్శనం కోసం వచ్చారు, మరి దర్శనం అయ్యిందా లేకపోతే లోపలికి వెళ్తున్నారు అనుకుందాం. దర్శనం అయిందా అమ్మా?
అయ్యింది మేడం.
అయిందా? సో ఎంత టైం పట్టింది లోపలికి వెళ్ళేసరికి? దర్శనం మంచిగా అయిందా?
ఆ దర్శనం మంచిగానే అయింది. అంటే మాకు పాస్ ఉండే, సో 10 మినిట్స్లో మేము లోపలికి వెళ్ళాము.
10 మినిట్స్ లో లోపలికి వెళ్ళారు. సో ఏం తీసుకొచ్చారు అమ్మవారికి? మామూలుగా దర్శనమా బోనమా?
ఆహా, మేము బోనం పెట్టాము, సో నైవేద్యం తెచ్చాము అండ్ సాకబోస్తాం.
సో సాకపోసారు, అలాగే నైవేద్యం ఏం తీసుకొచ్చారు అమ్మవారికి?
ఆకుకూర, అన్నం, పచ్చి పులుసు, పెరుగు, పరమాన్నం.
ఎప్పుడు వస్తుంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడే లాల్ దర్వాజానే, గుడి పక్కనే ఉంటాము, లోకలే. సో 20 ఇయర్స్ నుంచి వస్తున్నాం. డాడీ వాళ్ళు అయితే చైల్డ్హుడ్ నుంచి వస్తున్నారు.
ఓ అవునా. సో ఎలా అనిపిస్తుంది అమ్మవారిని చూసగానే? ఎంతో చరిత్ర కలిగినటువంటి అమ్మవారిని ఇక్కడ పాత బస్తీలో ఉన్నటువంటి వాళ్ళు కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అమ్మవారి చరిత్ర తెలుసుకొని మరి ఇక్కడికి వస్తూ ఉంటారు. మళ్ళీ మీకు ఏమన్నా తెలుసా? 20 సంవత్సరాల నుంచి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు.
అంటే ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా జరుగుతుంది celebration. Year by year development అనేది చాలా ఉంది అండ్ రష్ కూడా చాలా అవుతుంది, డెవలప్ అవుతుంది, ఇంకా చాలా ఫేమస్ అయిపోతుంది. Not only Telangana, from other states కూడా పీపుల్ వస్తున్నారు దర్శనానికి.
Okay, thank you. So మొత్తం చూసుకోవచ్చు కదా, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మన రాష్ట్రం వాళ్ళే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆ అమ్మ జగన్మాతని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారని కొంతమంది భక్తులు చెప్తున్నారు. ఎక్కడున్నా సరే మేము ఆషాఢ మాసంలో బోనం సమర్పిస్తాము, అలాగే దర్శనం చేసుకోవడానికైనా సరే ఎక్కడున్నా సరే ఆషాఢ మాసం వస్తే ఖచ్చితంగా అమ్మవారి దర్శనానికి మేము ఇక్కడికి వస్తామని చెప్పేసి కొంతమంది భక్తులు చెప్తున్నారు. అలాగే చూసుకోవచ్చు రష్ అధికంగా పెరిగిపోతుంది. అలాగే మరికొద్ది సేపట్లో విఐపీస్ కావచ్చు, మంత్రులు కావచ్చు, రాజకీయ నేతలు కావచ్చు, అలాగే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అందరూ కూడా అమ్మని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారనేటువంటి సమాచారం అందుతుంది. అలాగే చూసుకోవచ్చు మహిమాన్వితమైనటువంటి ఆ అమ్మను దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో కూడా ఇక్కడికి వస్తుంటారు కాబట్టి చూసుకోవచ్చు రష్ కూడా క్రమక్రమంగా పెరిగిపోతుంది. రద్దీ కూడా ఎక్కువ అవుతున్న తరుణంలో ఇక్కడ పోలీసులు కూడా అలర్ట్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కోసారి రద్దీ ఎక్కువవుతున్న టైంలో తొక్కిసలాటలు మొదలవుతాయి కాబట్టి ఎలాంటి తొక్కిసలాటలు జరగకుండా పూర్తి స్థాయిలో బందోబస్తును ఏర్పాటు చేసుకుని ఎవరికి ఎలాంటి ఆటంకం జరగకుండా ఇక్కడ సమన్వయంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే లోపలికి బోనకుండ ఎత్తుకొని వెళ్ళేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా సాఫీగా దర్శనం అవుతుంది. మాక్సిమం 1 అవర్ లోపల దర్శనం అవుతుంది. లేదా కొంతమందికి పాసులు ఇచ్చారు కాబట్టి ఆ పాసులు తీసుకున్నటువంటి వాళ్ళకు 10-15 నిమిషాల్లోనే దర్శనం త్వరగా కంప్లీట్ అవుతుందని కొంతమంది భక్తులు చెప్తున్నారు. అలాగే చూసుకోవచ్చు బోనకుండ ఎత్తుకొని వచ్చేటువంటి వారి సంఖ్య అధికంగా ఉంది. అలాగే కుటుంబ సభ్యులతో వారి వారి బంధుమిత్రులతో అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి విచ్చేస్తున్నారు. చాలా చక్కగా మహిళలు ఎంతో అంగరంగ వైభవంగా ఎంతో వైభవయుతంగా ఈ బోనాల సంబరాలు చేసుకుంటున్నారు. కొంతమంది మహిళలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ లాల్ దర్వాజా.
ఎక్కడి నుంచి వచ్చారా? బోనాన్ని సమర్పించారా?
అయిపోయిందండి.
సో ఎంత టైం పట్టింది దర్శనం అయ్యేసరికి?
10 నిమిషాలు అంతే.
10 నిమిషాలు అయిపోయింది.
10 నిమిషాలు.
సో ఎప్పుడు వస్తుంటారు ఇక్కడికి?
ప్రతిసారి 10 ఇయర్స్.
సో ఎవరెవరు వచ్చారు?
నేను మా హస్బెండ్.
సో ఎలా అనిపిస్తుంది అమ్మవారిని దర్శనం చేసుకుంటే?
చాలా బాగుంది ఈసారి.
అలంకరణ ఎలా ఉంది అమ్మవారికి?
చాలా బాగుందండి.
సో వేరే మాటలు ఏమీ అవసరం లేదు, అమ్మవారి చక్కగా రూపంలో ఉంటుందంటున్నారు. సో మీకు ఎవరెవరు వచ్చారండి?
మేము కల్వకుర్తికి వచ్చాం.
కల్వకుర్తికి వెళ్ళి వచ్చారు. సో దర్శనం అయిందా? ఎప్పుడు వచ్చారు?
అయ్యింది, దర్శనం చేసుకున్నాం.
అయిందా? ఎంతసేపు అయింది?
ఇప్పుడే అయింది మేడం.
10 నిమిషాలలో అయింది, తొందరగా 10 నిమిషాలు అయింది. సో ఎప్పుడు వస్తుంటారా? ఫస్ట్ టైం వచ్చారా?
ఇప్పుడు వస్తాం మేడం.
ఎప్పుడు వస్తారా? ప్రతి సంవత్సరం. లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈ ఇయర్ దర్శనం ఎలా అనిపించింది?
బాగుంది, తొందరగా అయింది మేడం.
ఈసారి తొందరగా అయింది. సో ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా మీకు?
బాగుంది.
చాలా బాగుంది మేడం. చాలా బాగుంది. Thank you. So మొత్తానికైతే చూస్తున్నాం కదా, దర్శనం కూడా చాలా సాఫీగా త్వరగా అవుతుందని చెప్పేసి భక్తులు చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈసారి ఇంకా ఘనంగా ఏర్పాట్లు ఉన్నాయి. అలాగే వాళ్ళకు పూజ చేసుకోవడానికి అలాగే దర్శనం చేసుకోవడానికి కూడా త్వరగా అయిపోయిందని చెప్పేసి కొంతమంది భక్తులు చెప్తున్నారు. అలాగే అమ్మవారికి దర్శనం చేసుకుని వచ్చేటువంటి వాళ్ళు కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కొబ్బరికాయలు కొడుతున్నారు, సాకలు సమర్పించే వాళ్ళు సాకలు సమర్పిస్తున్నారు, బోనాలు సమర్పించే వాళ్ళు బోనాలు సమర్పిస్తున్నారు. ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు, ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు ఆ అమ్మవారికి ఆ బోనాలు సమర్పిస్తున్నారు, మొక్కులు చెల్లించుకుంటున్నారు. సో ఇంకా కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు? నిండుగా కనిపిస్తున్నారు ఆ అమ్మవారి లెక్కే. సో దర్శనం చేసుకొచ్చారా?
లాల్ దర్వాజా నుంచే వస్తున్నాం.
ఎంత టైం పట్టింది?
5 మినిట్స్లో పట్టిపోయింది.
ఏం సమర్పించారు అమ్మవారికి?
ఆ నైవేద్యము మెయిన్ బోనంలా అంతే.
ఎవరెవరు వచ్చారండి?
మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు వచ్చాము.
ఫ్యామిలీ మెంబర్స్ అందరు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ లాల్ దర్వాజానే ఉంటాం.
సో లాల్ దర్వాజా ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాలు ఇంకా వైభవంగా చేస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చారు.
రంగారెడ్డి జిల్లా డిసిసి ఉపాధ్యక్షులు పుల్లయ్య గారు ఇప్పుడే దర్శనానికి ఇచ్చేసి వారికి స్వాగతం సుస్వాగతం దేవాలయ కమిటీ తరఫున వారిని వేదిక ఇచ్చవలసిందిగా కోరుతున్నాము.
మరికొందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు?
వారి శాలువతో సన్మానించవలసిందిగా కోరుతున్నాము.
ఎక్కడి నుంచి వచ్చారా? సో ఎలా అనిపిస్తుంది అమ్మవారిని దర్శనం చేసుకుంటే?
భూకుమార్ గారు,
బాగుందా? ఎప్పుడు వస్తుంటారా?
ఇప్పుడే ఫస్ట్ టైం మేము రావడం.
పుల్లయ్య గారు రంగారెడ్డి జిల్లా డిసిసి ఉపాధ్యక్షులు.
ఫస్ట్ టైం అంటే అమ్మవారి అలంకరణ ఎలా ఉంది? అమ్మవారి ముఖ చిత్రం చూస్తే మీకు ఏమనిపించింది?
మహాలక్ష్మి లాగా అనిపించిందండి.
మహాలక్ష్మిలా అనిపించింది. మీరు కూడా మహాలక్ష్మిలానే ఉన్నారండి. సో మీకు ఎలా అనిపించింది?
నాది కూడా ఫస్ట్ టైం, బాగా అనిపించింది.
ఫస్ట్ టైం అంటే ఒక వైబ్రేషన్ ఉంటది అమ్మవారిని చూస్తే, మీకు అలా ఏమన్నా అనిపించిందా?
అంటే బోనాలు ఫస్ట్ టైం వచ్చాను నేను, ముందు వచ్చాను. అమ్మవారు మాత్రం చాలా అలంకరణ బాగుంది.
మిగతా టైంలో ఎలా అనిపించింది? ప్రత్యేకంగా బోనాల ఉత్సవాల్లో ఎలా అనిపిస్తుంది అమ్మవారు?
అమ్మవారు ఎప్పుడూ అమ్మవారిలానే ఉంటుంది. ఇవాళ ప్రత్యేకంగా చాలా బాగుంది.
ఇలా ప్రత్యేకంగా చాలా బాగుంది. సో ఓకే, మొత్తానికైతే ఆ అమ్మని దర్శించుకుంటే చాలా ఆనందంగా ఉంది. మిగతా టైంలో బోనాలు కాకుండా మిగతా టైంలో ఆ అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో, ప్రత్యేకంగా ఇంకా ప్రత్యేకంగా ఆ అమ్మవారి బోనాల ఉత్సవాలు చాలా చక్కగా ఎంతో అలంకరణతో ఆ చీరతో మనం చూసుకోవచ్చు అమ్మవారిని ఎంత చక్కగా అలంకరిస్తారో.
భక్తులతో మనవి, దయచేసి అక్కడ ఆర్గ్యుమెంట్ చేయటమ్మా. రైట్ సైడ్ ఖాళీ ఉంది, రైట్ సైడ్ మొత్తం ఖాళీ ఉంది. 5 నిమిషాలు అయిపోతుంది. దయచేసి లెఫ్ట్ సైడ్ కూడా ఖాళీ ఉంది అమ్మ, ప్లీజ్. భక్తులతో మనమే ఇక్కడ రైట్ సైడ్ ఖాళీగా ఉంది.
ఆ అలంకరణకే మనం మంత్రముగ్ధులం అయిపోతాం.
రెండు సైడ్ల క్యూ లైన్లు ఖాళీగా ఉన్నాయి.
అంత చక్కగా ఆ అమ్మవారిని తయారు చేస్తారు. అలాగే ఆ అమ్మవారి చిత్రాన్ని చూసిన పని, ఆ అమ్మవారిని చూసిన వెంటనే మాకు రెండు కళ్ళు కూడా సరిపోలేదు, చాలా ఆనందంగా అనిపించిందని కొంతమంది భక్తులు చెప్తున్నారు.
దయచేసి ఆ క్యూ లైన్ ద్వారా వెళ్ళండి, ఏం ఎక్కువ రష్ లేదు.
అలాగే చిన్న పిల్లలు కూడా చూసుకోవచ్చు, ఎంత అందంగా రెడీ అయిపోయి ఎంత చక్కగా చిన్న అమ్మవారి లెక్క కనిపిస్తున్నారు మనకు. అమ్మవారు కూడా ఈ చిన్న పిల్లల రూపంలో ఉన్నారని కూడా అనిపించవచ్చు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, మన సనాతన ధర్మంలో కూడా చెట్టు పుట్ట ప్రతి ఒక్కరిని కూడా గౌరవించాలి, అలాగే పూజించాలి. ప్రకృతిలో కూడా మనకు దైవత్వం ఉంటుంది అని చెప్పేసి సనాతన ధర్మం కూడా చెప్తుంది. అదే విధంగా మనము ఈ బోనాల సంబరాలను కూడా ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తాము. చూసుకోవచ్చు మనం కూడా ఇక్కడ ఆ వైభవంగా నిర్వహిస్తున్న చాలా మంది కూడా చిన్న పిల్లలు కూడా వారికి ఇప్పటి నుంచే ఆ బోనాల ప్రాముఖ్యత గురించి, ఆ అమ్మవారి చరిత్ర గురించి వివరించుతూ ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అనేకమైనటువంటి భక్తులు వాళ్ళ కుటుంబ సభ్యులతో ఇక్కడికి రావడం, ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవడం, సాఫీగా ఇక్కడ నుంచి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఆర్ఎం నరసింహన్న గారు దయచేసి మీరు వస్తున్నారు, కొంచెం సాయిరాన్ని
అందరూ కూడా కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ ఫోటోలు దిగుతూ ఒక గుర్తుగా వాళ్ళు తీసుకుపోతున్నారని చెప్పుకోవచ్చు.
వెంకటేష్ అన్న వీడియో దర్శనం వీడియో
సో ఎలా అనిపిస్తుంది అన్న, అమ్మవారిని దర్శనం చేసుకున్నావా?
చేసుకున్నా.
చేసుకున్నావా? ఎలా అనిపించింది అమ్మవారిని చూస్తే?
మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా? ఎప్పుడు వచ్చినావా? ఫస్ట్ టైం వచ్చినావా?
ఎప్పుడు వచ్చిన?
ఎప్పుడు వచ్చినావా? ఏం పేరు నీ పేరు?
అజిక.
ఆద్విక. నీ పేరు ఏం పేరు?
దినుశ్రీ.
దినుశ్రీ. ఎంత టైం పట్టింది నువ్వు రెడీ కావడానికి?
1 hour.
1 hour పట్టిందా? నువ్వు మరి మీ ఇల్లు ఎక్కడ?
Chatrinaka.
ఇక్కడ రావడానికి ఎంత టైం పట్టింది నీకు? అమ్మవారి దర్శనం ఎంత టైం పట్టింది?
10 minutes.
10 minutes లో దర్శనం అయిపోయిందా? లోపల అమ్మవారిని చూసావా? ఎలా ఉంది అమ్మవారు?
బాగుంది.
బాగుందా? నువ్వు నాన్న, నువ్వు చూసావా? నీ పేరేం పేరు?
సాధ్వి.
సాధ్వి. సో అమ్మవారిని చూసావా? దర్శనం ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది.
ఓకే, సో చూసాం కదా, చిన్నపిల్లలు కూడా ఎంతో ముద్దుగా అమ్మవారి గురించి చెప్తున్నారు. అలాగే చాలా చక్కగా రెడీ అయిపోయి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. బోనాలు సమర్పించే వాళ్ళు బోనాలు సమర్పిస్తున్నారు. అలాగే సాఫీగా దర్శనం అయ్యేటట్లు కూడా ఇక్కడ ఏర్పాట్లు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు సాఫీగా 10-15 నిమిషాల్లోనే ఆ అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడికి వస్తున్నారు. చాలా మంది కూడా ఉదయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచి భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. చూస్తున్నాం కూడా ఇక్కడ చాలా మంది భక్తులు వస్తారు కాబట్టి ఉపవాసాలతో కూడా ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తారు కాబట్టి అందరూ కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్స్ కావచ్చు, ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కావచ్చు, అలాగే ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళకు కూడా కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా సాఫీగా అమ్మవారి దర్శనం అయ్యేటట్లు ఇక్కడ ఏర్పాట్లు చేశారు. క్రమక్రమంగా రద్దీ అనేది ఇక్కడ పెరిగిపోతుంది. మరి కొద్దిసేపట్లో ఇక్కడికి మంత్రులు అలాగే విఐపీలు ఇక్కడికి రాబోతున్నారు కాబట్టి ఇంకా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు ఇక్కడ చేస్తున్నటువంటి పరిస్థితి. అదే విధంగా బోనాలు సమర్పించే వాళ్ళు కావచ్చు, ఇలాగే దర్శనం చేసుకునే వాళ్ళు కావచ్చు, ఇంకా క్రమక్రమంగా రద్దీ పెరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇంకా మరికొద్ది సేపట్లో పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలు కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి అమ్మవారి దగ్గర కటిష్ట బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తిగా ఆలయ ప్రాంగణం అంతా కూడా శోభాయమానంగా ఒక సందడి వాతావరణం కనిపిస్తుంది. భక్తులతో కిక్కిరిసిపోయిన వాతావరణం కూడా కనిపిస్తుంది. ఇసుక రాలన్నంత జనం కూడా మనకి ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే చాలా మంది కూడా ఇక్కడ ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి కూడా ఇక్కడ చాలా మంది వెయిట్ చేస్తారు, ఇక్కడ ఆగుతారు. ఇక్కడ ఆగకుండా ఆగితే ఇక్కడ స్ట్రక్ అయిపోతుందనే ఉద్దేశంతో ఇక్కడ ఎవరు ఆగకుండా సాఫీగా అందరూ కూడా దర్శనం చేసుకొని వెంటనే మళ్ళీ బయటికి వెళ్లే విధంగా అయితే ఇక్కడ పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. చూసుకోవచ్చు, క్రమక్రమంగా ఆడవారే కాదు మగవాళ్ళు కూడా కుటుంబ సభ్యులతో అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. చాలా మంది మహిళలు కూడా ఎంతో ప్రత్యేకమైన పండుగ ఆషాఢమాస బోనాల పండుగ అని చెప్పుకోవచ్చు. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంకా ప్రత్యేకంగా ఈ బోనాల పండుగని సెలబ్రేట్ చేసుకుంటున్నాం మనం. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు మనకు బోనాల పండుగ కేవలం కుటుంబ పరంగా కావచ్చు, అమ్మవారిని దర్శనం చేసుకునే వాళ్ళు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చాలా ప్రత్యేకంగా ఒక గుర్తింపు రావడం జరిగింది ఈ బోనాల ఉత్సవాలకి. అందుకే అప్పటి నుంచి కూడా బోనాల ఉత్సవాలను ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. దాదాపుగా ఇప్పుడు చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ మొదటి బోనాల పండుగ అనుకోవచ్చు. అందుకే ఈ మొదటి బోనాల పండుగ ఉత్సవాల్లో కూడా ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించాలని కూడా చాలా ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ తీసుకొని అందరికీ ఏర్పాట్లు, కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా సిద్ధం చేసింది. సో అందరు కూడా రద్దీ అనేది ఎక్కువగా ఉంది. చూసుకోవచ్చు, ఆషాఢ మాసం మొదలవగానే మొదట గోల్కొండ కోటలోని జగదాంబిక అమ్మవారి ఆలయంలో ఎంతో నిష్ఠగా బోనాలు సమర్పించడం జరిగింది. అలాగే ఆ తర్వాత బల్కంపేటలోని ఎల్లమ్మ వార్షిక కళ్యాణోత్సవం కూడా నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత ఉజ్జయిని మహంకాళి లష్కర్ బోనాలు కూడా ఎంతో వైభవంగా నిర్వహించారు. ప్రస్తుతం లాల్ దర్వాజాలోని సింహవాహిని శ్రీ మహంకాళి ఆలయంలో కూడా ఎంతో అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. అయితే ఈ ఉత్సవాల్లో భాగంగా ఉదయం నుంచే, తెల్లవారుజాము నుంచే భక్తులు, అనేకమైనటువంటి భక్తులు ఇక్కడికి వస్తారు కాబట్టి ఆ భక్తులు కూడా ఒక్కొక్కసారి ఉపవాస నిష్ఠతో అమ్మవారి బోనాల ఉత్సవాలు నిర్వహిస్తారు కాబట్టి కొంతమంది ఇక్కడికి ఎలాంటి ఇబ్బందులు ఎదురకుండా అయితే చర్యలు తీసుకోవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం కూడా. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి అమ్మవారి భక్తులు ఎవరైతే అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తారో ఆలయం నుంచి ఇక్కడ భారీ గేట్లు అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి అమ్మవారి దర్శనం కోసం లోపలికి వెళ్ళిపోతారు. అలాగే ఇక్కడ అమ్మవారి దర్శనం అయిన తర్వాత కూడా బయటికి వెళ్ళే దారి కూడా ఇదే కనిపిస్తుంది. అయితే ఇక్కడ చాలా మంది కూడా అధికారులు చూసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల కోసం ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా వాటర్ ఫెసిలిటీ కావచ్చు, పోలీసు బందోబస్తు కావచ్చు, సీసీటీవీ కెమెరా నిఘా నీడలో కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా చూస్తున్నారు. అలాగే ఇక్కడ మెడికల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మెడికల్ క్యాంప్స్ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎప్పుడు వచ్చారు మీరు? డ్యూటీ ఎప్పుడేస్తారు మీకు?
6 o'clock to 2 PM వరకు ఉంది మాది. టూ షిఫ్ట్స్ ఉన్నాయమ్మా, టూ షిఫ్ట్స్ ఉన్నాయి. First shift 6 AM to 2 PM, second shift 2 PM to 8 PM వరకు ఉంది.
ఎంతమంది ఈ టీమ్స్ మొత్తం?
టోటల్ 8 మెంబర్స్ ఉన్నారు మా మెంబర్స్ ఉన్నారు.
8 మెంబర్స్ ఉన్నారు. ఎవరైనా వచ్చారు ఇప్పటివరకు భక్తులు? ఎవరైనా మెడిసిన్ తీసుకోవడం కానీ ఎవరికైనా ఇబ్బందులు ఎదురయ్యాయా?
40 మెంబర్స్ వచ్చారు. షుగర్ చెక్ చేయడానికి వచ్చారు, బీపీ చెక్ చేయడానికి, నొప్పిలు గోలికి, జలుబుకి, బాడీ పెయిన్స్కి చాలా మంది వచ్చారు. 40 మెంబర్స్ వచ్చారు ఇప్పటి వరకు.
ఓకే, ఈ రోజు వరకేనా మీ డ్యూటీ? రేపు కూడా ఉంటుంది.
రేపు కూడా ఉంది, రేపు కూడా same time same.
So second shift, 2 షిఫ్ట్లు ఉంటాయి మీకు.
సో ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళు కూడా 2 షిఫ్ట్లు ఉంటాయి, మార్నింగ్ 6 to 2, ఆ తర్వాత 2 to 10 వరకు కూడా 2 షిఫ్ట్లు ఉంటాయి. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా వారికి పూర్తిగా ఆరోగ్యంగా ఉండాలా చూసుకునే కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అలాగే వాటర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేసింది. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా భక్తులకు సాఫీగా అమ్మవారి దర్శనం అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూసుకోవచ్చు, భక్తులు కూడా అధిక సంఖ్యలో ఎక్కువైపోతున్నారు. క్రమక్రమంగా రద్దీ కూడా ఎక్కువైపోతుంది. కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
శివాజీ నగర్.
శివాజీ నగర్. దర్శనం అయిందా?
అయింది.
ఎలా అయింది దర్శనం? ఎంత టైం పట్టింది?
5 మినిట్స్లో అయిపోయింది.
5 మినిట్స్లో అయిపోయింది. సో ఎలా అనిపించింది అమ్మవారి దర్శనం?
చాలా మంచిగా అనిపించింది.
చాలా. ఎప్పుడు వస్తుంటారా?
వస్తుంటాం.
ఎలా అనిపించింది అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ ఎలా అనిపించింది?
చాలా ప్రశాంతంగా మంచిగా జరుగుతుంది.
చాలా ప్రశాంతంగా. సో చూస్తున్నాం కదా, లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ ఇంకా ప్రశాంతంగా అమ్మవారి దర్శనం అయింది. ఈసారి 5 నిమిషాలు, 10 నిమిషాలు లేదా బోనకుండ ఎత్తుకొచ్చిన వాళ్ళు 1 అవర్లో అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి చాలా మంది భక్తులు చెప్తున్నారు. అలాగే క్రమక్రమంగా రద్దీ అనేది పెరిగిపోతా ఉంది. చూసుకోవచ్చు, ఇక్కడికి వచ్చేటువంటి మంత్రులు ఎవరైతే ఉంటారో, అలాగే విఐపీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా స్వాగతం పలకడానికి మేళ తాళాలతో, డప్పు చప్పులతో కూడా పూర్ణకుంభ స్వాగతం పలికేందుకు కూడా ఇక్కడ అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. చాలా మంది కూడా ఇక్కడ చూసుకోవచ్చు, ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి రద్దీ క్రమక్రమంగా పెరిగిపోతుంది. చూసుకోవచ్చు, ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తుల కోలాహలంతో నిండిపోయింది. ఒక సందడి వాతావరణం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్రంలో ఆషాఢ మాస బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అది కూడా ఇప్పుడు ఆషాఢ మాసంలో చివరి ఆదివారం, 4వ ఆదివారం సందర్భంగా లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి ఆలయంలో బోనాల సందడి ఎక్కువగా కనిపిస్తుంది. ఆ భక్తులు కూడా అనేక మంది కూడా దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. పాత బస్తీలో 23 దేవాలయాలు కూడా రద్దీ ఇలాగే ఉందని చెప్పుకోవచ్చు. 23 దేవాలయాలు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఉండేలా కూడా అధికారులు చర్యలు తీసుకున్నారు. అలాగే 23 దేవాలయాలు కూడా ప్రధానంగా 9 దేవాలయాల్లో కూడా అధికారులు అక్కడికి వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించి అక్కడ ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయని చెప్పేసి కూడా సమీక్షిస్తున్నారు. అలాగే చూసుకోవచ్చు, మొత్తం కూడా పాత బస్తీలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాలన్నీ కూడా కిటకిటలాడిపోతున్నాయి భక్తులతో అని చెప్పుకోవచ్చు.
Right Lahari, thank you.